Hi friends, welcome to Jyothi Sri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే నిన్న సండే రోజు డీమార్ట్కి వెళ్ళామండి. డీమార్ట్లోనైతే ఉగాది ఆఫర్స్ చాలా బాగున్నాయండి. ఐటమ్స్ అయితే మేమైతే వెళ్ళాము, చాలా బాగున్నాయి. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. మంచి మంచి వెరైటీస్ అయితే వచ్చాయి. ఇంకా మేము వెళ్ళడం లేట్ అయిపోయింది కాబట్టి ఎక్కువసేపు వీడియో అనేది షేర్ చేయలేకపోతున్నాను. ఏంటంటే ఉన్నంతలో కొంచెం అందరికీ యూస్ఫుల్ అయ్యే ఐటమ్స్ అయితే నేను షేర్ చేస్తున్నానండి. ఇక్కడైతే బట్టలు అయితే పిల్లలకి చాలా రీజనబుల్గా ఉన్నాయండి బట్టలు అయితే. ఇంకా ఇక్కడైతే చూసారు కదా, ఇవి మనము వేసుకుంటాం కదా, కబోర్డ్స్లో వేసుకుంటాం కదా, అవి చాలా రీజనబుల్ రేట్లో ఉన్నాయండి. వీడియో అయితే పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చిన ఒక్క లైక్ వల్ల నాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే మరొక మంచి వీడియో చేయడానికి కూడా నాకు ఇంట్రెస్ట్ అనేది వస్తుందండి. ఏంటంటే వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయటం లేదు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే మరింక మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తానండి. అందరికీ యూస్ఫుల్ అయిన వీడియోలతోనే మేము ముందుకు వస్తానండి నేనైతే. ఇంకా ఇక్కడైతే డీమార్ట్లో స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఈ ఫ్లవర్ వేజెస్ అయితే చాలా బాగున్నాయండి. చాలా తక్కువ రేటు 49 రూపీసే కానీ చాలా బాగున్నాయి. కలర్స్ అయితే వైట్, పింక్ అని, రెడ్ అని, రకరకాల ఎల్లో అని చాలా బాగున్నాయి. ఇంటికైతే డెకరేషన్గా చాలా బాగుంటుందండి ఈ ఫ్లవర్ వేజెస్ అయితే. ఒక్కొక్కటి 49 రూపీస్. చూసారు కదా, రకరకాల వెరైటీస్తోని ఎంత బాగున్నాయి. ఇవి ఏంటంటే పర్పుల్ కలర్ ఉన్నాయి, అవి కూడా బాగున్నాయండి. అలాగే పింక్ కలర్ అని, వైట్ కలర్ అని, లైట్ పింక్ అని చాలా బాగున్నాయండి. ఇక్కడైతే ఐటమ్స్ చాలా కొత్తగా వచ్చినట్టున్నాయి. ఉగాది కదా మనకు వస్తున్నది, ఉగాది, హోలీ ఇవన్నీ మనకి శ్రీరామనవమి ఇవన్నీ వస్తున్నాయి కదండి. దానికోసం అయితే ఇక్కడైతే చాలా వెరైటీస్ అయితే తెచ్చారండి. ఇక్కడైతే వెళ్ళగానే ఎంట్రన్స్లో ఇలా పెట్టారు. ఇవి చూడగానే అందరూ చాలామంది తీసుకుంటున్నారండి. చూడడానికైతే ఇంకా వీడియోలో కన్నా బయట చాలా బాగా కనబడుతున్నాయండి. ఏంటంటే ఆర్టిఫిషియల్ కాకుండా మామూలుగా ఫ్లవర్స్ ఉంటాయి కదా, అలాగే కనబడుతున్నాయి. చూడడానికైతే చాలా బాగున్నాయండి. ఇంకా ఇక్కడ మనకి హోలీ వస్తుంది కదా, హోలీ కోసం అయితే పిల్లల కోసం రకరకాల బొమ్మలని ఇవన్నీ పట్టారండి. ఇంకా పిల్లలు చూస్తే ఊరుకుంటారా? ఇంకా మా అబ్బాయి అయితే అక్కడే ఉన్నాడు, కొనమన్నాడు కానీ ఇంకా ఎందుకు అనేసి తీసుకోలేదు. కానీ రకరకాల వెరైటీస్ అన్నీ తీసుకొని చూడండి ఎంత బిల్డప్ కొడతాడో. ఇక్కడైతే ఇంకా అవన్నీ ఏదో ఆడినట్టే అలాగా హోలీ రోజు ఎలా చేయాలి ఇవన్నీనైతే చూపిస్తున్నాడు. ఇక్కడైతే చూసారు కదా, వెరైటీస్ వెరైటీస్ ఉన్నాయండి హోలీ అయితే. ఇగోండి ఇవన్నీ హోలీకి సంబంధించినవి, ఇవన్నీ కలర్స్ అనుకుంటాను. రకరకాల బొమ్మలని పిల్లలకి చాలా ఎక్కువ వచ్చాయండి. కానీ కొంచెం బాగానే ఉన్నాయి, రీజనబుల్ రేట్లోనే ఉన్నాయి. కానీ ఒక్కరోజు కోసం ఎందుకులే అని మేమైతే తీసుకోలేదు. కానీ చాలా బాగున్నాయండి. ఇవైతే చిన్నపిల్లలకైతే చాలా బాగుంటాయి, బొమ్మల్లాగా కూడా ఉన్నాయి, అలాగే కలర్స్ వేసుకోవడానికి కూడా ఉన్నాయండి. ఇంకా ఇవన్నీనైతే ఇలాగున్నాయి. ఇవి వాటర్ అయితే అది కలుపుకోవడానికి ముందు బాక్సులు చూపించారు కదా, అదైతే 349 అంటండి. ఇక్కడ చూసారు కదా బొమ్మలు ఇవన్నీను చాలా బాగున్నాయి. నిన్న సండే కదండి, చాలా జనాలు అయితే చాలా ఎక్కువ ఉన్నారు. కానీ మేమైతే ఇంకా కొంత కొంత వీడియో అనేది షేర్ చేస్తున్నాను మీతోని. ఇంకా ఆఫర్స్లో చాలా బాగున్నాయండి. ఇప్పుడు సమ్మర్ కదా, వాటర్ బాటిల్స్ అని రకరకాల అన్ని రేట్లు అయితే రీజనబుల్గానే ఉన్నాయి, పర్వాలేదండి. ఈ వాటర్ బాటిల్ అయితే 59 రూపీస్ అండి. చూడడానికి బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి. వాటర్ బాటిల్స్ అయితే మరి అడగకండి, చాలా ఎక్కువ ఉన్నాయి వాటర్ బాటిల్స్ అయితే. ఇంకా ఇవన్నీ కలర్స్. ఇంకా ఇక్కడ నుంచి మా అబ్బాయి రావటం లేదు, అలా ఇక్కడే ఉండిపోయాడండి. కానీ ఎందుకు తర్వాత తీసుకుందాంలే అని తీసుకోలేదండి మేమైతే. కానీ ఇవైతే చాలా బాగున్నాయి, రకరకాల వెరైటీస్. ఇంకా పిల్లలకి ఏముంది, అవే కదా కావాలి. ఇంకా హోలీ రోజు ఆడుకుందాం కదా అని ఇంకా అక్కడ నుంచి రావటం లేదండి. కానీ తర్వాత తీసుకుందాంలే అని తీసుకోలేదండి. ఇంకా ఇప్పుడు సమ్మర్ కదా, ఫ్యాన్లు కూడా చాలా బాగున్నాయండి. క్రాంప్టన్ ఫ్యాన్లు, టేబుల్ ఫ్యాన్లు, సీలింగ్ ఫ్యాన్స్ ఇవన్నీ కూడా రేట్లు రీజనబుల్గా ఉన్నాయి అనిపించింది. ఇగోండి 4699, 2000 చిల్లరకు వస్తుంది, 2099 అంతగా వస్తుంది. అలాగే 1200 ఇలా చాలా బాగున్నాయండి. మంచి కాస్ట్. ఉషా ఇవి క్రాంప్టన్ అవే ఉన్నాయి కానీ రేట్ అయితే రీజనబుల్గా ఉంది, ఆఫర్స్లో వస్తున్నాయి. ఇప్పుడు వేసవికాలం కదా, ఎవరికైనా కావాలంటే వెళ్ళి తీసుకోండి, చాలా బాగున్నాయి. ఐటమ్స్ అయితే చాలా ఎక్కువే వచ్చాయండి. ఇప్పుడు సమ్మర్కి సంబంధించినవి, అలాగే ఉగాది కదా, ఉగాది వస్తుంది, అలాగే హోలీ వస్తుంది, ఇవన్నీను ఈ వస్తున్నాయి కదా, దానికోసం అయితే ఇవన్నీ ఆఫర్స్ నడుస్తున్నాయి. ఇవి చిన్న చిన్న ఫ్యాన్లన్నీ. ఇవైతే మనము వంట చేస్తాం కదా, ఇప్పుడు వేసవికాలం కదా, వంట చేసినప్పుడు మనకు గాలి తగలలేనప్పుడు ఈ ఫ్యాన్ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇదైతే 999కి వస్తుంది ఫ్యాన్ అయితే చాలా బాగుంది. ఈ ఫ్యాన్ కూడా చూడడానికి చాలామంది వస్తున్నారు. ఇప్పుడు మనకి సమ్మర్ కదండి, సమ్మర్ వాటర్ బాటిల్స్ అని అలాగే ఫ్యాన్లు ఇవన్నీ చాలా ఎక్కువ వచ్చాయండి. రేట్లు కూడా రీజనబుల్గానే ఉన్నాయి, మీకు కావాలంటే తీసుకోవచ్చు. ఇంకా ఇవైతే యోగా మ్యాట్లు అండి. యోగా మ్యాట్లు కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా రేటు కూడా రీజనబుల్గానే ఉంది. చాలా వెరైటీస్ అయితే వచ్చాయి, అప్పుడు కన్నా ఇప్పుడు వెరైటీస్ అయితే చాలా వచ్చాయి. ఇదైతే ఈ యోగా మ్యాట్ అయితే 479. ఇక్కడ మా అబ్బాయి చూసారు ఏం బిల్డప్ కొడుతున్నాడో. ఇంకా మా వారు వీడియో తీస్తుంటే ఆడేమో బిల్డప్ కొడుతున్నాడు. ఇంకా ఇక్కడ అయితే చూసారు కదా, మనం మొక్కలు వేసుకోవడానికి హ్యాంగింగ్ టైపు ఉన్నాయి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి 99 రూపీస్ అంటండి. రేట్లు అయితే చూడడానికి చాలా బాగున్నాయి. ఇంకా బయట అయితే కొంచెం దీని మీద కాస్ట్లీగానే ఉంటాయేమో అనిపించింది. అంటే ఇప్పుడు పండగ ఉగాది వస్తుంది కదా, దానికోసం ఆఫర్స్ పెట్టాడేమో. ఇంకా ఇదైతే మనం మాసిన బట్టలు వేసుకోవడానికండి. ఇదైతే 599 రూపీస్. ఇవి కూడా క్వాలిటీ చాలా బాగున్నాయి. మనం బట్టలు ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఈ బాస్కెట్లో వేసుకుని ఉంటే మనం ఉతుక్కునేటప్పుడు తీసుకోవడానికి బాగుంటుంది. అలాగే మన ఇల్లు కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే స్టోరేజ్ బాక్సులు అండి. ఈ స్టోరేజ్ బాక్సులు కూడా చాలా బాగున్నాయి. మనం ఏమైనా చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి కదా మనకి, అవన్నీ ఇందులో పెట్టుకొని ఒక దగ్గర పెట్టుకుంటే ఒకే దగ్గర ఉంటాయండి. ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా మనం దువ్వెనలని ఇవన్నీ అవన్నీ ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా మనం రబ్బర్ బ్యాండ్స్ అని ఇవన్నీ ఒక దాంట్లో వేసుకుని ఉంచుకుంటే చాలా బాగుంటుందండి ఇది కూడాను. ఇంకా ఇక్కడైతే ఆఫర్స్ చూసారు కదా, పైన రేట్లు వేశారు అన్నిటికీను. ఇక్కడ చూసారు కదా, అది తీసి పిల్లలతో వెళ్తే ఏదో ఒక చిన్న చిన్న చిలిపి పనులు చేస్తూ ఉంటారండి. ఇంకా ఇక్కడైతే ఇంకా డస్ట్బిన్లు అండి. ఇవైతే మనము ఆఫీస్లో ఉంటాం కదా, ఆఫీస్లో ఉండేటప్పుడు వేస్ట్ పేపర్స్ అన్నీ వేసుకోవడానికి చిన్న చిన్న డస్ట్బిన్స్ కూడా ఉన్నాయండి. ఇవైతే 69 రూపీస్. అలాగే ఇందాక చూపించిన స్టోరేజ్ బాక్సుల్లో ఇదొక బాక్స్ అండి. ఈ బాక్సులు కూడా బాగున్నాయి పైన వేసుకోవడానికి. అలాగే కిందన కూడా చూసారు కదా, వాటర్ బాటిల్స్ అయితే రకరకాల వాటర్ బాటిల్స్ ఉన్నాయి. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. నిన్నైతే చాలామంది తీసుకొని వెళ్తున్నారు. ఇప్పుడు అందరికీ అవసరమే కదా, రేట్ కూడా రీజనబుల్గానే ఉంది. ఇక్కడైతే ఇంకా ఇది చూసారు కదా, స్టోరేజ్ బాక్స్ అయితే ఇంకా మనం పైన పెట్టుకోవచ్చు. లోపల అయితే చాలా పెద్దదిగా ఉంది బాక్స్ అయితే. ఇంకా పైన ఇలాగ ఉందండి. ఇందులో కూడా మనకి ఏమైనా ఐటమ్స్ కావాలంటే పెట్టుకోవచ్చు. ఈ బాక్స్ కూడా నాకు చాలా బాగా నచ్చిందండి, చూడడానికి కలర్ఫుల్గా ఉంది. ఇంకా ఇక్కడ వాటర్ బాటిల్స్ అంటే ఇంకా చూసారు కదా, రేట్లు కొన్ని కొన్ని రేట్లు రీజనబుల్గా ఉన్నాయి, కొంచెం కొంచెం కాస్ట్లీగా కనబడుతున్నాయి. వాటర్ బాటిల్స్ అయితే మీ ఎవరికైనా వెరైటీస్ వెరైటీస్ వాటర్ బాటిల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు, ఎందుకంటే పర్వాలేదు బాగానే ఉన్నాయి. అన్ని రకాల వాటర్ బాటిల్స్ పిల్లలకి పెద్దవాళ్ళకి అన్నీ ఉన్నాయండి. బాటిల్స్ అయితే ఇంకా వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. మేము నిన్న సండే కదండి, సండే అనేసి వెళ్ళామండి. మేమైతే కొంచెం కొంచెం ఇంటికి అవసరమైన ఐటమ్స్ అయితే తీసుకొని వచ్చాము. వాటర్ బాటిల్స్ అవి అయితే ఇంట్లో ఉన్నాయి కదా అని మరి మేము తీసుకోలేదు. ఎవరికైనా యూస్ఫుల్ అవుద్ది కదా అనేసి వీడియో అనేది షేర్ చేస్తున్నాను నేనైతే. ఇంకా ఇక్కడ అవన్నీ ఏంటంటే చిన్నపిల్లలకు ఉంటారు కదా, వాళ్ళు తాగలేని వాళ్ళకు కూడా వాటర్ బాటిల్స్ తాగేటట్టు ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇంకా ఇవైతే బ్యాట్లు అండి. ఈ బ్యాట్ అయితే మా అబ్బాయి తీసుకుందామని అనుకున్నాడు, ఇంకా పట్టుకెళ్ళేటప్పుడు బరువు అయిపోద్ది కదా అని మేమైతే ఇంకా తీసుకోలేదు. కానీ ఈ బ్యాట్ కూడా చాలా బాగుందండి. ఇక్కడ షాప్లోనే ఈ డీమార్ట్లోనే మా అబ్బాయి చూశారు కదా బ్యాట్తోని ఎలాగా బిల్డప్ కొడుతున్నాడో.
ఇంకా దీని రేట్ వచ్చేసి 379 అండి దీని రేట్ అయితే. ఇంకా ఇప్పుడు హాలిడేస్ ఇస్తారు కదా, హాలిడేస్లో అందరూ వెళ్ళడానికి సూట్ కేసులు అవి ఇంకా క్యాంపులు అవి వెళ్తూ ఉంటారు. సూట్ కేసులు కూడా చాలా రేట్లన్నీ బాగానే ఉన్నాయండి. ఇంకా ఇక్కడ నాకు ఈ ఐటమ్స్ అయితే చాలా బాగా నచ్చాయి. ఇదైతే 199 రూపీస్ అంట. చాలా బాగున్నాయి. మనము ఏదైనా వెరైటీగా కనబడాలి అని అనుకుంటే ఈ కళాయిల దాంట్లో వేసుకుంటే బాగుంటుందండి. ఇంకా ఇక్కడ మూడు ఇచ్చారు కదా, ఇది కూడా చాలా బాగుంది. మనం ఏదైనా ఇప్పుడు వీడియోస్ అనేది చాలామంది చేసుకుంటున్నారు కదా, అలాంటప్పుడు మనము ఉప్పు అని పసుపు అని కారం అని ఇవి వేసుకొని పెడితే చాలా అందంగా కనబడతాయండి. ఇందులోనైతే ఇది రెడ్ కలరు, అలాగే ఇప్పుడు చూపించాను కదా అది బ్లాక్ కలరు. ఎంత బాగున్నాయంటే నాకు చాలా బాగా నచ్చాయండి ఇవైతే. ఇంకా దీని రేట్ చూసారు కదా, 99 రూపీస్ ఉన్నట్టుంది. ఇంకా ఇక్కడ ఈ బౌల్ కూడా చాలా బాగుందండి. రేటు 39 రూపీస్ ఉంది. చాలా బాగుంది ఈ బౌల్ కూడా. ఇప్పుడు మనం ఏంటంటే ప్రతిదీ ప్రతి ఒక్కరు అందంగా ఏ పూజలు చేసినా అందంగా పెడుతున్నారు. అలాగే ఇంట్లో వీడియోస్ అవి తీసుకున్న వాళ్ళు వీళ్ళకి చాలా బాగుంటాయండి. ఈ ప్లేట్స్ కూడా వెరైటీ వెరైటీ ప్లేట్స్ ఉన్నాయి. ఈ ప్లేట్ అయితే 49 రూపీస్. ఈ ప్లేట్లు కూడా చాలా బాగా నచ్చాయండి. ఇందులో నేనైతే వైట్ ప్లేట్ అనేది తీసుకున్నాను. ఇంకాను ఇక్కడ చూసారు కదా, ఇక్కడ గాజు బాటిల్స్ అండి, చాలా బాగున్నాయి. పైన ఏమొచ్చి వుడ్ టైపు క్యాప్ అనేది ఇచ్చారు. ఇంకా కింద ఇదైతే గాజు బాటిల్స్, కానీ కొంచెం రేటు ఎక్కువగా అనిపించింది. అయితే ఇంకా ఇక్కడ బౌల్స్ అండి. ఈ బౌల్స్ అయితే 35 రూపీస్ ఇలా ఉన్నాయండి. ఈ బౌల్స్ అయితే, ఈ బౌల్స్ కూడా చాలా బాగున్నాయి. ఏంటంటే నిన్నైతే చాలా ఐటమ్స్ ఉన్నాయండి. రేట్లు అయితే రీజనబుల్గా కనబడ్డాయి. ఎవరైనా వెళ్ళి కొనుక్కోవాలంటే కొనుక్కోవచ్చండి, చాలా బాగుంది. ఇంకా ఇది ఆయిల్ వేసుకొని స్ప్రే చేసుకోవడానికి, మనం టిఫిన్లో చేసుకోవడానికి ఆయిల్ ఎక్కువ పడకుండా స్ప్రే టైప్లో ఉందండి. ఇది గాజు బాటిలేనండి, చాలా బాగుంది ఇది కూడాను. మనకు ఆయిల్ అనేది తక్కువ పడుతుంది అలాగ చేసుకుంటే. ఇంకా ఇక్కడ వచ్చేసి డిన్నర్ సెట్ అండి. ఈ డిన్నర్ సెట్ కూడా 1799 అంట. చాలా బాగుంది, కానీ మరి ఇంకా రేట్ అయితే కొంచెం ఎక్కువగానే కనబడుతుంది. కానీ కంపెనీ అయితే చాలా బాగుందండి. మిల్టన్ ఈ కంపెనీలో ఉన్న అవి అయితే కొంచెం కాస్ట్లీగానే ఉంటాయి కదా. ఇంకా ఈ గాజు బాటిల్ అయితే ఇందాక చూపించింది చిన్నదండి, ఇది కొంచెం పెద్ద సైజ్ అనమాట. ఇది వచ్చేసి 199 రూపీస్ ఉంది. ఇంకా దాని మీద ఇంకొంచెం పెద్ద సైజ్ అండి, ఇది 249 రూపీస్ ఉంది. చాలా బాగున్నాయి, కానీ రేట్లు మటుకు కొంచెం కనబడుతున్నాయి, ఎక్కువగానే కనబడ్డాయి. అందుకోసమని తీసుకొని, లేకపోతే ఎప్పుడు నేను వెళ్ళేటప్పుడు ఈ గాజు బాటిల్స్ అయితే నేను తీసుకుంటానండి. పైన వుడ్ వచ్చింది, కిందనేమొచ్చి గ్లాస్ బాటిల్ వచ్చిందండి. ఇంకా ఇక్కడ అవన్నీ బాక్సులని ఇవన్నీ. ఇంకా పిల్లలకి ఇప్పుడు సమ్మర్ టైంలో మనం జ్యూస్లు అవి చేస్తాం కదా, చేసేటప్పుడు ఇలాగ బాటిల్స్లో వేసిస్తే తాగేస్తారండి. ఇలాంటి బాటిల్స్ కొని మనం ఏం చేయాలంటే క్యారెట్ జ్యూస్ అని బీట్రూట్ జ్యూస్ అని వేసిస్తే చూడడానికి కలర్ఫుల్గా కనబడుతుంది, పిల్లలు కూడా తాగేస్తారు. ఇంకా ఈ గ్లాస్ చూసారు కదా, ఈ గాజు గ్లాస్ కూడా 49 రూపీస్ అంటండి. చాలా బాగుంది ఇవన్నీను. నిన్నైతే ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయండి, రకరకాల వెరైటీస్. పిల్లలు జ్యూస్లు అవి తాగడానికి ఇవన్నీ చాలా బాగున్నాయండి. ఇంకా ఇందులోని మనం ఏదైనా బాదం మిల్క్ అది వేసి ఇచ్చినా పిల్లలు తాగుతారు కదా, చాలా బాగున్నాయి చూడడానికైతే. గాజు ఐటమ్స్ అన్నీ చాలా బాగున్నాయండి. ఇక ఇవైతే 59 రూపీస్ అట్ట. గాజు గ్లాసులు అయితే చాలా బాగున్నాయండి. ఇంకా ఇవన్నీ కప్పులు తెలిసిందే కదా, రకరకాల వెరైటీస్తో రకరకాల రేట్లలో ఉన్నాయండి. మేమైతే ఎప్పుడు చిన్న గ్లాసులు ఉంటాయి కదా అవి తీసుకుంటాము. ఇంకా ఇక్కడ ఫ్లవర్ వేజెస్ అయితే చాలా బాగున్నాయండి చూడడానికి అయితే, ఏదో రియల్ ఫ్లవర్స్లా కనబడుతున్నాయి. ఇంకా ఇవన్నీ మనం ఇంట్లో డెకరేషన్గా చేసుకుంటే చాలా బాగుంటుందండి. డెకరేషన్ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా రకరకాల వెరైటీస్తో చాలా బాగున్నాయండి. ఇక్కడైతే ఈ ఫ్లవర్ వేజెస్ అయితే. ఇంకా ఇవైతే బ్యాంబో ట్రీ అండి. ఈ బ్యాంబో ట్రీ అంటారు, లక్కీ ప్లాంట్ అంటారు. ఇప్పుడు అందరికీ ఇంట్లో ఈ ప్లాంట్ అనేది పెట్టుకోమంటున్నారు కదా. ఇది 199 రూపీస్ అండి. ఇది చిన్నది. ఇంకా నెక్స్ట్ పక్కన పెద్ద పెద్ద బ్యాంబో ట్రీలు ఉన్నాయండి, అవి కూడా రేటు ఉన్నాయి. ఇంకా రకరకాల వెరైటీస్తో చాలా బాగున్నాయండి. ఇంకా ఇవైతే లక్కీ ప్లాంట్ అని కూడా అంటారు కదా, ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇంట్లో పెట్టుకుంటున్నారు కదా ప్రతి ఒక్కరును. ఇంకా ఇవన్నీ అయితే ఫ్లవర్ వేజెస్ అండి. కానీ చూడడానికి చాలా బాగున్నాయి. మన ఇంట్లో డెకరేషన్గా పెట్టుకుంటే చాలా బాగుంటాయండి. ఇవి చూసారు కదా, రియల్ ఆకుల్లాగే ఉన్నాయి. ఇంకా రకరకాల వైట్ కలరు చాలా బాగున్నాయండి చూడడానికి. చిన్న చిన్న ఎవరైనా చూస్తే నిజంగా రియల్ ఫ్లవర్స్ లాగే కనబడుతున్నాయి. ఇదైతే 169 రూపీస్ అండి. ఇంకా ఇక్కడ రకరకాల ఫ్లవర్ వైజెస్ అయితే ఉన్నాయండి. ఎల్లో కలర్లో, వైట్ కలర్లో, ఇంకా బుజ్జి బుజ్జి ఫ్లవర్ వైజెస్ ఉన్నాయండి. చూసారు కదా, చూడడానికి ఎంత బాగుందో, నాకు చాలా బాగా నచ్చిందండి. ఇదైతే 69 రూపీస్ అంట. బాగున్నాయి. ఇక్కడైతే ఈ ఫ్లవర్ వైజెస్ అయితే చాలా బాగున్నాయండి చూడడానికైతే. ఇదైతే 399. ఇంకా రియల్ ఆకులు మనము వేసుకుంటాం కదా, ఆ మొక్కల్లాగే ఉన్నాయండి. అదైతే రియల్ ఆకుల్లాగే ఉన్నాయి, అది కూడా బాగుంది. ఇదైతే ఇంకా ఇవి మామూలుగా కూడా వేసుకుంటారండి, కానీ ప్లాస్టిక్ టైప్లోని ఇది ఫ్లవర్ వైజెస్ అండి. కానీ బయటను కూడా ఉంటాయి కదా ఇవైతే ఈ ఆకుల టైప్లో ఉంటాయి కదా, ఏమంటారో తెలియదు కానీ ఈ ఆకుల టైప్లో ఉంటాయి కదా, ఆ మొక్కలు అయితే బయటను కూడా ఉంటాయండి. ఇంకా ఇది చూసారు కదా వైట్ కలరు, ఇవైతే మనము ఇంట్లో పెట్టుకోవడానికి డెకరేషన్కి అయితే చాలా బాగున్నాయండి. చాలా నీట్గా కనబడుతున్నాయి. 199 రూపీస్ అంట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇవి 29 రూపీస్ అండి. ఇవైతే నేను తీసుకున్నాను. నాకు కప్పులు అయితే ఇంట్లో లేవు, టీ కప్పులు అయితే. ఇవైతే నేను 2 తీసుకున్నానండి. ఇంకా ఇక్కడ చిన్న చిన్న కప్పులు ఉంటాయి చూడండి, అవి కూడా తీసుకున్నాను. ఇంకా ఇది కూడా చాలా బాగుందండి. మనం ఏమైనా చక్కగా వేసుకోవడానికి పచ్చళ్ళు అవన్నీ వేసుకొని డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇవైతే ఇంకా వెరైటీస్ అయితే చాలా వచ్చాయి. ఇంకా అప్పటికే చాలా టైం అయిపోయిందని చెప్పేసి మేమైతే కొన్ని వీడియో అనేది షేర్ చేస్తున్నాను మీతోనైతే. ఇంకా రకరకాలు ఉన్నాయండి అక్కడైతే. ఇగోండి ఇవైతే 29 రూపీస్. ఇంకా మేము 21 రూపీస్ అయితే కప్పులు అయితే తీసుకున్నాం, టీ కప్పులు అయితే. మీ ఈ బౌల్ అయితే 55 రూపీస్ అండి. చాలా బాగున్నాయి చూడడానికైతే. నేను చెప్పాను కదా కప్పులు అయితే తీసుకున్నామండి, ఇవేనండి కప్పులు అయితే. అప్పుడు 19 రూపీస్ ఉండేవి, ఇప్పుడు 21 రూపీస్. ఎప్పుడు ఇరిగిపోయినా రావడం ఆ కప్పులు తీసుకోవడం అండి. ఆ కప్పుల కోసమే మేమైతే ఎప్పుడు డీమార్ట్కి అయితే వెళ్తాము. ఇందాక చూపించాను కదా, ఇవైతే నాకు చాలా బాగా నచ్చేసి పదే సార్లు వెళ్ళి వీడియో అనేది తీసుకున్నానండి. చాలా బాగున్నాయి ఇవైతే, నాకైతే చాలా బాగా నచ్చేసాయి. 99 రూపీస్. ఇంకా ఈ ప్లేట్ కూడా చాలా బాగుందండి, చూడడానికి అయితే చాలా బాగుంది. డెకరేటివ్ ఐటెం లాగా ఏవైనా వేసుకోవడానికి, డెకరేషన్ చేసుకోవడానికి చాలా బాగుంది. ఇంక ఇది 39 రూపీస్ అట. ఓన్లీ సబ్బు మోడల్లో ఉందండి. మనకి సోప్ అయితే ఏ షేప్లో ఉంటుందో అలాగా ప్లేట్ కూడా ఆ షేప్లో ఉందండి, అది కూడా బాగుంది. ఇంక ఈ కళాయిలు చూపించాను కదా, 199 రూపీస్ అంట. ఇవి కూడా చాలా బాగున్నాయండి. మనం కర్రీ ఏదైనా చల్లారిపోయిన తర్వాత ఈ బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ ఈ ప్లేట్లు చూసారా, 39 రూపీస్కి. ఇది బ్లాక్ కలర్ వచ్చింది 39 రూపీస్కి. ఈ ప్లేట్ కూడా చాలా బాగుందండి. ఏంటంటే షేప్ చాలా బాగుంది, బ్లాక్ కలర్లో అలాగే వైట్ కలర్లో కూడా అవి అయితే ఉన్నాయి. ఇక్కడ ప్లేట్స్ అయితే నాకు చాలా బాగా నచ్చేసాయండి, చాలా బాగున్నాయి. రేటు ఇవైతే మటు చాలా రీజనబుల్గా ఉన్నాయి. నేనైతే పదే సార్లు వచ్చి ఇక్కడ వీడియో తీసుకున్నానండి, ఎందుకంటే నాకు అంత బాగా నచ్చాయి. అయితే ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయండి, అందుకోసమని నేనైతే వీడియో షేర్ చేశాను. ఇగోండి ఇందాక బ్లాక్ దాంట్లో ఇది వైట్ ప్లేట్ అనమాట. ఇదే డిజైన్తో నేనైతే ఈ ప్లేట్ అనేది తీసుకున్నాను. ఇంకా ఇదైతే ఆక్ టైప్లో ఉంది కానీ బ్లాక్ కలర్లో ఉందండి. ఇది 99 రూపీసే ఈ ప్లేట్ కూడాను. చాలా బాగున్నాయండి. నేనైతే వీడియో తీయాలని వెళ్ళలేదండి, మేము మామూలుగా వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఈ ఆఫర్స్ చూసి నేనైతే వీడియో అనేది షేర్ చేశాను. అందుకే నా ఫేస్ అయితే అలా ఉందండి, జిడ్డు మొహంలా ఉంది, ఏమీ అనుకోవద్దు. ఇంకా ఇక్కడైతే నేను చెప్తాను కదా, పదేసార్లు ఇదే ప్లేట్ చూపిస్తున్నానని అనుకోవద్దండి, ఎందుకంటే ఎన్నిసార్లు వెళ్ళి వీడియో తీసానో నాకే తెలియదండి. ఈ ప్లేట్ల దగ్గరే నేను చాలాసేపు ఉండిపోయాను. ఎలా అనిపిస్తాయండి నా వీడియోలు అయితే? నా వీడియోలకి అయితే లైక్ చేయండి. ఒక్క లైక్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది, మరొక వీడియో చేయాలనిపిస్తుందండి. ప్లీజ్ అండి, లైక్ చేసి షేర్ కూడా చేయండి. యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. లైక్ చేసి షేర్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching friends. Take care. Bye bye.